శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 125వ భాగము. తాను మారీచ మృగం వెనుక తప్పక వెళ్ళవలసిందేనని బలపరిచి శ్రీరాముడు బంగారు పిడ్గ ఖడ్గాన్ని ధరించి తనకు అలంకారమైన కోదండాన్ని గైకొని తూణీరాలను భుజములకు కట్టుకొన్నాడు. శ్రీరాముడు తన వెంట వస్తున్నాడని గమనించి భయంతో అక్కడ మాయమై మరొక చోట మారీచ మృగము అగుపించింది. ఒకచోట పైకి ఎగురుతూ, ఒకచోట కిందికి దుముకుతూ, ఒకచోట నిల్చుకొని, ఒకచోట పరిగెత్తుతూ, ఒకచోట మాయమవుతూ, మరొక చోట తేలుతూ అతనికి అంది అందనట్లు ఉండి శ్రీరామచంద్రుని చాలా దూరం తిప్పించింది. రాఘవునికి అది సాధారణ మృగం కాదని, అది తనకు అందదని, తనను వంచిస్తున్నదని తెలిసింది. అప్పుడు ఆగ్రహంతో బ్రహ్మనిర్మితాస్త్రాన్ని దానిపై ప్రయోగించాడు. అది ఆ లేడి శరీరాన్ని తాకి దాని హృదయాన్ని పిడుగువలే పగలుగొట్టింది. తాను మరణించపోతున్నానని తలచి మారీచుడు రామస్వరాన్ని అనుసరించి హా సీత, హా లక్ష్మణ అని బిగ్గరగా అరిచాడు. మారీచుని అరుపులు శ్రీరామునికి ఆందోళన కలిగించాయి. సీతాలక్ష్మణులు అవి తన అరుపులే అనుకుంటారేమో, వాటిని విని వారు ఏమవుతారో అని శ్రీరామచంద్రుడు విచారగ్రస్తుడయ్యాడు. అతడు మారీచుని సంహరించి అన్యమాంసాన్ని సంపాదించి తన ఆశ్రమము వైపు ఆందోళనతో వడివడిగా అడుగులు వేయసాగాడు. ఇక ఆశ్రమంలో సీతాలక్ష్మణులు మారీచుని అరుపులు విన్నారు. సీతాదేవి అవి రామస్వరంలో వినవచ్చినందువలన రాముని అరుపులే అనుకుంది. తక్షణమే లక్ష్మణుని తరుమసాగింది. లక్ష్మణ, ఆ అరుపులు విన్నావా? మీ అన్నకు ఏదో ప్రమాదం కలిగింది. ఆయన నీ సహాయం కొరకు అలా అరిచారు. నా మనస్సు మనస్సులో లేదు. నా జీవితం నిలిచేట్లు లేదు. సింహముల మధ్య వృషభము వలె మీ అన్న ఆపదలో చిక్కుకొన్నారు. వెంటనే ఆయనను రక్షించడానికి బయలుదేరు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.